ఒక రెండు మాటలు ఇంట్రొడక్షన్ మా ప్రేక్షకుల కోసం చెప్పండి సార్.
అండి, నా పేరు ఫణిరాజ్.
మన చిన్న అనంతపురంలో ఇంత హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆ గట్ ఫీలింగ్ ఎలా వచ్చింది సార్? ఓకే.
హ్యూజ్ పొటెన్షియల్ మార్కెట్ ఉన్న టౌన్.
పెద్ద పెద్ద సిటీస్ ముంబై, బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే ఇంటీరియర్ డిజైన్కి సంబంధించి షోరూమ్స్ ఉన్నాయి.
మెట్రోపాలిటన్ సిటీస్లో చూసా కూడా ఇట్లా వన్ స్టాప్ సొల్యూషన్గా ఏది దొరకదు.
మోడలర్ కిచెన్ కానీ, మోడర్న్ బెడ్రూమ్ కానీ ఇవన్నీ బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారని అయితే విన్నాను.
ప్రైస్ కన్నా ఎక్కువ
ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి కూడా ఎంటర్ అయ్యారా లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా ఎంటర్ అవుతున్నారా ఏంటి?
Not just in Anantapur, మా
మినిమం ప్రాజెక్టు మీరు టేకప్ చేస్తాం తన నుంచి చేస్తారని
బయట ఫర్ మిస్కన్సెప్షన్స్ ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్పాలి అనుకున్నది ఏమంటే,
ఫారెన్ నుంచి ఇంపోర్టెడ్ కావాలి అంటే ఆ బ్రాండ్స్ కూడా మాకు తెప్పిస్తారా లేకపోతే మీ దగ్గర ఉన్న బ్రాండ్స్తోని?
ఇప్పుడు మీరు ఇంపోర్ట్ చేసి చేయగలుగుతారా అంటే,
సార్, ఈ మోడర్న్ ప్రపంచంలో మనకి టెక్నాలజీ మొత్తం మారిపోయింది. ఇలాంటి టైంలో
ప్రపంచంలో మీరు ఎక్కడన్నా ఉండండి,
సార్ ఒక్క విషయం చెప్పండి, మీరు లైవ్ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు, ఆ బ్రాండెడ్ కంపెనీలు పెట్టారు, కానీ దీనికి సర్వీస్ ఎంత స్పీడ్గా డెలివరీ చేస్తున్నారు అనేది ఒక విషయం చెప్పండి.
ఏ కంపెనీతో అయినా టైఅప్ అయ్యా కూడా ఆఫ్టర్ సేల్స్
గట్టిగా ఒక విషయం అడిగితే చెప్పండి, ఈ G Studio
just Anantapur ని టార్గెట్ చేసే పెట్టారు.
సార్ Anantapur లో ఎక్కువ ప్రైస్ పెట్టారంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఎక్కడైనా పాజిటివ్గానా నెగిటివే ఎక్కువ ఫాస్ట్గా ట్రావెల్ అవుతుందండి. సో యా, మార్కెట్లో
ఆన్లైన్లో చీప్గా దొరుకుతాయి, ఒకసారి బెస్ట్ ఆఫర్స్ వస్తాయి, కానీ మీ షోరూమ్కే వచ్చి ఇక్కడ ఎందుకు తీసుకోవాలి?
అండ్ ఒక ఆన్లైన్లో ప్రోడక్ట్ కొన్ని ఉన్నప్పుడు దాని జెన్యూనిటీ మీకు ఎలా
మార్కెటింగ్ చేయకోకుండానే ఇంత సక్సెస్ఫుల్గా ఎలా రన్ చేస్తున్నారు?
చాలా మంది మాకు చెప్పేది కూడా ఇదే, మార్కెటింగ్
ఈ G Studio franchise ఏమన్నా ఇచ్చే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
అంటే జీ స్టూడియో అనేది ఒక
ఏం లేదు.